Shubham housing development finance company limited ఆధ్వర్యంలో శుభం పాఠశాల రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం అనాజ్పూర్ గ్రామంలో వంద మహిళలతో శుభం ఫైనాన్స్ కంపెనీ మహిళలతో ఆర్థిక సమస్యల గురించి చర్చించారు. శుభం పాఠశాల యొక్క ముఖ్య ఉద్దేశం మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయాలని మరియు మహిళల ఆర్థిక అక్షరాస్యత కోసం ప్రత్యేక వర్క్షాప్ నిర్వహించడానికి శుభం కంపెనీ తోడ్పాటునిస్తుందని తెలిపారు. శుభం ఫైనాన్స్ కంపెనీలో హోమ్ లోన్లు, లోన్ అగెనిస్ట్ ప్రాపర్టీ, బిజినెస్ లోన్లు ఇవ్వబడును అన్నారు. ఈ కార్యక్రమంలో south zone deputy manager K Umashankar Raju, area sales manager Vinay Kumar, area credit manager Nagabhushanam, branch మేనేజర్లు Chandrasekhar, Raju, Narsimlu, Sheikh Saleem Pasha, deputy manager youth area తదితరులు పాల్గొన్నారు.
అనుకున్న దాని మీద మీకు బిజినెస్ పరంగా కానీ, లేకపోతే ఆ, మీరు బయట ఎక్కడైనా వడ్డీకి తీసుకొచ్చిన డబ్బులు ఆ ఇంట్రెస్ట్ కట్టడం కంటే మా దగ్గరకు వచ్చి లోన్ తీసుకోవడం వల్ల మీకు ఈఎంఐతో పాటు ఇంట్రెస్ట్తో పాటు ఈఎంఐ కూడా క్లియర్ అవుతుంది.
నేడా మీటింగ్ అయిపోతుంది.
దాంతోపాటు ఇన్కమ్ హోల్డర్ ఎవరైనా పర్లేదు, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నా పర్లేదు, ఇంట్లో పిల్లలు ఉంటారు, twenty one twenty three years ఉన్న వాళ్ళు వాళ్ళు ఉంటారు, అబ్బాయిలు ఉంటారు, వాళ్ళని కూడా లోన్లోకి తీసుకోవచ్చు.
మీటింగ్ అవుతుంది, క్లాసు కాలే కాలే ఇంకా. రా మరి లోపల.
మీకు బయటికంటే ఇక్కడ మన దగ్గర హోమ్ లోన్ తక్కువ రే- వడ్డీకి ఉంటుంది.
పెడతా పెడతా, ఇప్పుడు పెడతా.
ప్లస్ మీకు మీకు బయట వడ్డీలు తీసుకునే బాధ తగ్గిపోతుంది. మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇదే మా కంపెనీ.
పేరు రాజు, ఘట్కేసర్ బ్రాంచ్ మేనేజర్ని. మీకు మా కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తాము. ఎవరికైనా లోన్ రిక్వైర్మెంట్ ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి. మీకు ఇంటి దగ్గరికి వచ్చి ఇంటి దగ్గర నుంచే ప్రాసెస్ చేస్తాము. మీ డాక్యుమెంటేషన్ పరంగా ఏమన్నా రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఉన్నా, అంటే ఏమన్నా మీ దగ్గర డాక్యుమెంట్స్ అవైలబుల్ లేకున్నా ఎలా చేసుకోవాలి, ఎలా చేయాలి అనేది కూడా మేము సజెస్ట్ చేస్తాము. మీకు బయట బ్యాంకుల కంటే మా బ్యాంకులో తక్కువ ప్రాసెసింగ్ ఉంటుంది అండ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది.
చేసుకుంటారు, చాలా రకాలుగా అన్ని ఏరియాల్లో తిరగగలుగుతారు, అన్ని రకాలుగా చేయగలుగుతారు. కానీ మీరనే వాళ్ళు ఎక్కువగా ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి సో మీలాంటి వారి కోసం కూడా మా దగ్గర కొన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి. ప్రొడక్ట్స్ మీన్స్ మీరు ఇంటి ఇంటి దగ్గరనే ఉండి చిన్న చిన్న బిజినెస్ అంటే కుట్టు మిషన్ బిజినెస్ పెట్టుకోవచ్చు, లేదు ఇంకేదన్నా కిరాణం షాప్ కానీ ఇలాంటి వాటి మీద కూడా మా కంపెనీ అనేది లోన్ అయితే ఇస్తుంది. ఇంకొకటి మెయిన్, ఇక్కడ ఉన్న ఆడవాళ్ళే కానీ ఎక్కడ ఉన్న ఆడవారైనా కానీ కంపల్సరీ జీవితంలో వృద్ధిలోకి రావాలి అని అంటే ఇలాంటి వర్క్షాప్స్కి రెండు మూడింటికి ఎప్పుడు కూడా వెళ్తూ ఉంటే కొంత అవగాహన వస్తుంది, బయట సమాజం ఎలా ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe and watch M four news channel.